హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు అమర్నాథ్ జగర్లపూడి వారి మానసిక విశ్లేషణాంశంగా నేటి తరంకు మానసిక ఆందోళన అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మానసిక విశ్లేషణాంశం కింద ఈ అంశాన్ని వినిపిస్తాను, వినండి. నేటి తరంకు మానసిక ఆందోళన, ఇక వినండి. భయం భయంగా ఈ దశాబ్దం, ఈ శతాబ్దం. సాంకేతిక పరిజ్ఞానం కొత్త పుంతలు తొక్కుతున్న ప్రస్తుత సమాజంలో మానవ జీవనం రోజురోజుకు కుంచించుకుపోతుంది. ఎన్నెన్నో నూతన ఆవిష్కరణలకు తెరలు తీస్తున్నప్పటికీ ఈ శతాబ్దం మొదలు నుండే అభద్రత, అనిశ్చిత, భావోద్రేకాలు, మరెన్నో శారీరక అనారోగ్యాలు కొత్త కొత్త వైరస్ల రూపంలో తలకెత్తుతున్న ఆరోగ్య సంక్షోభాలు మనిషి మనుగడని ప్రశ్నార్థకం చేశాయి. వీటికి తోడు మనస్సును ఛిద్రం చేస్తున్న మానసిక ఆందోళన నేటి తరాన్ని, భవిష్యత్తు తరాల మనుగడలను ప్రశ్నార్థకంగా మారుస్తుంది. వేగంగా మారుతున్న సామాజిక పరిస్థితుల్లో మనిషి ఆధునిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని పరుగులు తీయటం మన ముందర ఉన్న యథార్థ దృశ్యం. ప్రపంచవ్యాప్తంగా వందల కోట్ల ప్రజానీకం ఈ ఆధునిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవడంలో భాగస్వాములవుతూనే ఉన్నారు. మారుతున్న ఈ ఆధునిక జీవన పోకడలు, సాంకేతిక అభివృద్ధి అందిపుచ్చుకోవటం నాణ్యానికి ఒకవైపే, మరొక వైపు అతి వేగంగా అనూహ్యంగా పెరుగుతున్న మానసిక దౌర్బల్యాలు లేదా రుగ్మతలు. ఈ శతాబ్దం అంటే ఇరవై ఒకటవ శతాబ్దాన్ని భయాందోళన శతాబ్దంగా లేదా ప్యానిక్ సెంచరీగా అభివర్ణించవచ్చు. శతాబ్దం ప్రారంభమై ఇరవై ఐదు సంవత్సరాలకే సమాజంలో మానసిక ఆందోళనలు తీవ్ర రూపం దాల్చాయి. ఈ పరిస్థితి రానున్న డెబ్భై ఐదు సంవత్సరాల్లో ఇంకా పెను మార్పులకు దారితీస్తుంది. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ భవిష్యత్తులో ఎదుర్కొనే ఏ విపత్తులనైనా మానసిక ధైర్యంతో ఎదుర్కొనే విధంగా తమ ప్రవృత్తులను మార్చుకోవలసిన అవసరం ఉంది.
ఐదు శతాబ్దాల వరుస పరిశీలనలు చేస్తే పదిహేడవ శతాబ్దం జ్ఞానోదయానికి పునాదులు వేసింది అని చెప్పవచ్చు. తత్వశాస్త్రం, విజ్ఞాన శాస్త్రం గణనీయమైన పురోగమనానికి నాంది పలికాయి. అందుకే ఈ శతాబ్దాన్ని జ్ఞానోదయ శతాబ్దంగా పదిహేడవ శతాబ్దాన్ని పిలుస్తారు. ఇక పద్దెనిమిదవ శతాబ్దాన్ని హేతుబద్ధత కలిగిన శతాబ్దంగా పిలుస్తారు. హేతుబద్ధతతో కూడిన విజ్ఞాన శాస్త్రాల అభివృద్ధి సమాజాన్ని మెరుగుపరచటానికి ముఖ్యమైన విజ్ఞాన శతాబ్దంగా చెప్పవచ్చు. ఆపై పంతొమ్మిదవ శతాబ్దాన్ని పురోగమన శతాబ్దంగా పిలుస్తారు. పద్దెనిమిదవ శతాబ్ద చివరి భాగంలో ఏర్పడిన పారిశ్రామిక విప్లవం పంతొమ్మిదవ శతాబ్దంలో మరెన్నో నూతన ఆవిష్కరణలకు పునాదులు వేయటమే కాక మానవ సమాజాన్ని పురోగమనం వైపు నడిపించింది. ఇరవయో శతాబ్దాన్ని పరిశీలించినట్లయితే దీనిని ఆందోళనల శతాబ్దంగా పిలుస్తారు. ఈ శతాబ్ద కాలంలోనే మొదటి, రెండవ ప్రపంచ యుద్ధాలు, ఊహించని ఉత్పాతాలు, దేశాల మధ్య శత్రుత్వాలు, మరెన్నో ప్రకృతి వైపరీత్యాలు సంభవించాయి. ఇక ప్రస్తుత ఇరవై ఒకటవ శతాబ్దంలో ప్యానిక్, అదే తీవ్ర భయం లేదా ఆందోళన అనేది వివిధ రూపాల్లో వ్యక్తమవుతుంది. ఆధునిక జీవితంలోని వేగవంతమైన మార్పులు, సాంకేతికత ప్రభావం, ప్రపంచవ్యాప్త సవాళ్లు వంటివి దీనికి కారణమవుతున్నాయి. మరి ఎందుకు ఇలా అని ప్రశ్నించుకుంటే మనకు మనం సాంకేతికత ప్రభావం, సమాచార ఓవర్లోడ్, ఇంటర్నెట్, సోషల్ మీడియా వల్ల సమాచారం విపరీతంగా పెరిగిపోయింది. ఇది ప్రపంచంలోని వివిధ సమస్యలు, విపత్తుల గురించి నిరంతరం తెలియజేయడం వల్ల ప్రజల్లో ఆందోళన పెరుగుతుంది. తప్పుడు సమాచారం, అదే ఫేక్ న్యూస్ కూడా గందరగోళానికి, భయానికి దారితీస్తుంది. ఇక దీనికి తోడు ఆర్థిక అనిశ్చితి, ఆర్థిక సంక్షోభాలు, నిరుద్యోగం, పెరుగుతున్న ఖర్చులు, ఉద్యోగ భద్రత లేకపోవటం ఇటువంటివి వ్యక్తుల్లో భవిష్యత్తు గురించి తీవ్రమైన ఆందోళన కలిగిస్తాయి. ఇక పర్యావరణ సమస్యలు ఎటు ఉన్ననే ఉన్నాయి. వాతావరణ మార్పులు, ప్రకృతి వైపరీత్యాలు, కాలుష్యం వంటి వాటిపై పెరుగుతున్న అవగాహన ప్రజల్లో తీవ్రమైన భయాన్ని, నిస్సహాయతను కలిగిస్తుంది. దీన్ని క్లైమేట్ యాంగ్జైటీ అని కూడా అంటారు. ఇక ఆరోగ్య అభద్రత అనే విషయానికి వస్తే కోవిడ్ నైన్టీన్ వంటి మహమ్మారులు ప్రపంచవ్యాప్తంగా ప్రజలను తీవ్ర భయభ్రాంతులకు గురిచేశాయి. ఆరోగ్య సంరక్షణ వ్యవస్థలపై నమ్మకం కోల్పోవటం, వ్యాధుల గురించి భయం ఇటువంటివి తీవ్ర ఆందోళనకు దారితీశాయి. ఇక సామాజిక రాజకీయ అస్థిరతల గురించి పరిశీలిస్తే ప్రపంచవ్యాప్తంగా రాజకీయ అస్థిరత, సంఘర్షణలు, మతతత్వం, ఉగ్రవాదం, సామాజిక అసమానతలు ఇటువంటివి ప్రజల్లో అభద్రతాభావాన్ని, ఆందోళనను పెంచుతాయి.
ఇక వ్యక్తిగత ఒత్తిళ్ళు అనేవి చెప్పే పనే లేదు. పోటీతత్వ జీవనశైలి, పని ఒత్తిడి, సంబంధాలలో సమస్యలు, ఒంటరితనం వంటి వ్యక్తిగత కారణాలు కూడా ఆందోళన సమస్యలు, రుగ్మతలకు దారితీస్తాయి. ఇక ప్యానిక్ ప్రభావాలను పరిశీలిస్తే మానసిక ఆరోగ్యంపై దీని ప్రభావం ఎలా ఉంటుందంటే తీవ్ర భయం లేదా ఆందోళన, panic attacks, generalized anxiety disorder, depression వంటి మానసిక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ఇక శారీరక లక్షణాలను పరిశీలించుకుంటే వేగవంతమైన గుండె కొట్టుకోవటం, చెమటలు పట్టడం, వణుకు, శ్వాస శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది, ఛాతీ నొప్పి ఇలాంటివి మనకి అనుసంధానంగా ఉంటున్నటువంటి శారీరక లక్షణాలు కనిపించవచ్చు. ఇక అదేవిధంగా సామాజికంగా ఉండేటువంటి అంశాలను మనం పరిశీలిస్తే ప్యానిక్ వల్ల వ్యక్తులు సామాజిక కార్యక్రమాలకు దూరంగా ఉండటం, భయపడటం, రోజువారీ కార్యకలాపాలకు ఆటంకం కలగటం వంటివి జరుగుతాయి. ఇక మనం నిర్ణయం తీసుకోవటంలో ఇబ్బంది అనేది ఎలా కలిగిస్తుందంటే తీవ్ర ఆందోళనలో ఉన్నప్పుడు స్పష్టంగా ఆలోచించటం, సరైన నిర్ణయాలు తీసుకోవటం కష్టమవుతుంది. మరి అలాంటి దానికి మనం ప్యానిక్ని ఎదుర్కోవడానికి మార్గాలు ఏమిటనేది పరిశీలిస్తే ఆందోళన లేదా ప్యానిక్ తీవ్రంగా ఉన్నప్పుడు మానసిక ఆరోగ్య నిపుణులను, అదే సైకాలజిస్టులు, సైకియాట్రిస్టులను సంప్రదించడం చాలా ముఖ్యం. ఇక రెండో మార్గం ఏంటంటే క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం, సమతుల్య ఆహారం తీసుకోవటం, తగినంత నిద్రపోవటం ఆందోళన తగ్గించడంలో సహాయపడుతుందని గమనించాలి. ఇక ధ్యానం, యోగా, శ్వాస వ్యాయామాలు ఇటువంటి ఒత్తిడిని తగ్గించి మానసిక ప్రశాంతతను చేకూర్చగలవు కొంతమేర. ఇక వార్తలు, సోషల్ మీడియా వినియోగాన్ని నియంత్రించడం ద్వారా అనవసరమైన ఆందోళన తగ్గించుకోవచ్చు. ఇక స్నేహితులు, కుటుంబ సభ్యులతో మాట్లాడడం, వారి మద్దతు తీసుకోవటం వల్ల ఒంటరితనం తగ్గి ఆందోళన నుండి ఉపశమనం లభిస్తుంది. మానవ జీవన పురోగమనంలో బుద్ధిజీవి అయిన మనిషి సాధారణ అభిలాష తన తరం, తన ముందు తరాల పరంపరలు ఆనందంగా, ఆదర్శంగా, హాయిగా జీవించటం. కానీ ఈ శతాబ్దంలో ఇప్పటి వరకు జరిగిన జరుగుతున్న పరిణామాలు గమనిస్తే జరగబోయే పరిస్థితులు మానవ జీవితాలను ఎటువంటి సంక్షోభాలకు గురి చేస్తాయో అన్న భయం వెంటాడుతుంటుంది. ఈ ఉద్వేగ పరిస్థితులను సమగ్రంగా అర్థం చేసుకుంటూ అడ్డుకట్ట వేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. సామాజిక శ్రేయోభిలాషులు, పాలకులు, మీడియా, సోషల్ మీడియా ప్రతినిధులు ఈ సమస్యలకు పరిష్కారం కనుక్కోవాలి. ఒక తరం మరొక తరానికి అందించాల్సిన అసలు సిసలైన వారసత్వం సామాజిక భద్రత, సామాజిక సమతుల్యతలు కలిగిన ఆరోగ్యకరమైన సమాజం అన్నది గుర్తించాలి అంటూ అమర్నాథ్ జగర్లపూడి వారు కౌన్సిలింగ్ సైకాలజిస్ట్గా వారు విశ్లేషించినటువంటి ఈ మానసిక విశ్లేషణాంశం నేటి తరంకు మానసిక ఆందోళన అనేటువంటి అనేటువంటి అంశాన్ని మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.